హాయ్ హలో అందరికీ. ఈరోజు అయితే చంచల కూర వ్లాగ్తో వచ్చేసాను. కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ప్లస్ ఈ సీజన్లో మనకి చంచల కూర చాలా దొరికిద్ది అండ్ health ki కూడా చాలా మంచిది. న్యాచురల్గా దొరికే కూరల్లో ఈ చంచల కూర ఒకటి. ఎలా చేసుకోవాలో సింపుల్ ప్రాసెస్ ఎండ్ వరకు చూసి ఒకసారి ట్రై చేసుకోండి. ఫస్ట్ అయితే ఒక గడ్డ ఎల్లిపాయలు దంచుకున్న తర్వాత దాంట్లోకే కారం యాడ్ చేసుకుని దంచుకుంటున్నాను. నెక్స్ట్ ఒక రెండు పచ్చిమిరపకాయలు కట్ చేసి పక్కన పెట్టుకున్నా. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకున్న తర్వాత ఆయిల్ యాడ్ చేసుకున్నాను. ఆయిల్ బాగా వేడైన తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు అయితే యాడ్ చేసుకున్నాను. ఇలా పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకున్న తర్వాత కొద్దిసేపు వేగిన తర్వాత దీంట్లోకి అయితే మనం ఇక్కడ పేస్ట్ చేసుకున్నాం కదా కారం అండ్ ఎల్లిపాయ, ఆ పేస్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్లో చేసుకుంటే కర్రీ అయితే చాలా బాగుంటుంది. నార్మల్గా ఆనియను అలా వేసి చేస్తాం తోటకూరలాగా, కానీ అలా చేసుకున్న దానికంటే ఇలా చేసుకుంటేనే టేస్ట్ చాలా బాగా వస్తుంది. నెక్స్ట్ అలా కొంచెం వేగిన తర్వాత ఈ ఆకుకూర ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఆకుకూర యాడ్ చేసుకుని ఒక టెన్ మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. ఒక టెన్ మినిట్స్ పాటు ఉడికించుకున్న తర్వాత దీంట్లోకి అయితే సాల్ట్ యాడ్ చేసుకోవాలి. అన్ని ఆకుకూరలలో తొందరగా ఉడికే కూర ఇదే అండ్ చాలా మంచిది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చంచల కూర అంటే ఇదేం కూర ఎలా తింటారు అనుకుంటారు కదా, బట్ చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి వండుకొని తింటే తెలుస్తుంది టేస్ట్ ఎంత బాగుంటుందో. అలా కొంచెం ఉడికిన తర్వాత సాల్ట్ అయితే యాడ్ చేసుకుంటున్నా నేను. ఇక్కడ కారం ఎంత యాడ్ చేసుకున్నామో సాల్ట్ అంత యాడ్ చేసుకుంటే క్వాంటిటీ మంచిగా టేస్ట్ కుదిరిద్ది. అలా సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత ఇందులో వాటర్ వస్తున్నాయి కదా, ఆ వాటర్ అంతా గుంజుకునేదాకా బాగా ఉడికించుకోవాలి. కూర అయితే చాలా తొందరగా ఉడికిపోద్ది అండ్ చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే జొన్న రొట్టెల మీద అండ్ చపాతీల మీద అయితే చాలా బాగుంటుంది. వీలైతే చేసుకోండి, కాంబినేషన్ చాలా బాగుంటుంది. లేకపోతే రైస్లోకి తినేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా వాటర్ అంతా గుంజేదాకా ఉడికించుకోవాలి. నెక్స్ట్ ఇక్కడైతే పసుపు యాడ్ చేసుకుంటున్నాను. ఈ ఆకుకూర అయితే మా మదర్ తీసుకొచ్చారు చేనులో నుంచి, న్యాచురల్గా ఉన్నది, మందు కొట్టంది ఇది. ఇలా ఇంకొంచెం ఉడకాలని వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. వాటర్ ఎందుకు యాడ్ చేశానంటే మంచిగా ఉడికిద్ది కదా, ఇంకా ఎంత ఉడికితే అంత మంచిది ఆకుకూరలు కాబట్టి. సో అందుకోసమని వాటర్ కొంచెం యాడ్ చేసుకుని ఇంకా మంచిగా ఉడికించుకున్నాను. చూసారు కదా ఎంత చక్కగా ఉడికిందో. అలా కర్రీ అయితే హాఫ్ అన్ అవర్లోనే కంప్లీట్ అయిపోయిద్ది.
అలా వాటర్ అంతా గుంజేదాకా ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి అడుగంటకుండా. ఇలా ఉడికించుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. ఎప్పుడన్నా ఫీవర్ వచ్చినప్పుడు కూడా పిల్లలు తోటకూర తినాలంటే అంత ఇష్టంగా తినరు కదా, ఈ ఆకుకూర ట్రై చేయండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. అండ్ టేస్ట్ కూడా అదిరిపోద్ది, అంత బాగుంటుంది. చూసారు కదా, నా కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇలా వాటర్ మొత్తం పోయేదాకా ఉడికించుకోవాలి. నా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ అండ్ సపోర్ట్ చేయండి. ఇలానే మంచి మంచి కర్రీస్ తోటి వచ్చేస్తాను. Please support me. Thank you.